ఇలా మడత పెట్టుకోవాలి. ఈ విధంగా స్లోగా ఇలా కొంచెం సన్నగా మడత పెట్టుకోవాలండి. స్టార్టింగ్లో సన్నగా, తర్వాత కొంచెం రౌండ్గా, కొంచెం ఎక్కువగా పెట్టుకుంటే క్రాసింగ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇది ఒక టిప్ అనుకోవచ్చు. ఈ విధంగా ఇలా మర్చుకోవాలి. ఇలా క్రాసింగ్ మనకి ఎంత కావాలంటే అంత, లైట్ క్రాసింగ్ కావాలంటే లైట్గా మర్చుకోవచ్చు, కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే వి షేపు ఎక్కువగా మర్చుకోవచ్చు అండి. ఇది V shape shoulder లేదా లవ్ సింబల్ షోల్డర్ అంటారండి దీన్ని. ఈ విధంగా మనం కటింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మర్చుకోవాలి. ఇలా మర్చుకుంటే నీట్గా వస్తుంది. ఈ విధంగా ఇది సెంటర్ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సెంటర్లో ఎంత షార్ప్గా ఉంటే అంత పర్ఫెక్ట్ లుక్ వస్తుందండి షోల్డర్కి. ఇలా పర్ఫెక్ట్గా మనము ఐరన్తోని ఈ విధంగా మడుచుకోవాలి. ఇలా మడుచుకోవాలి నీట్గా. ఈ విధంగా ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా క్లీన్గా ఉంటుంది. Hi, hello, welcome back my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనము క్రాస్ షోల్డర్ లేదా V shape shoulder లేదా లవ్ సింబల్ షోల్డర్ని ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఈ షోల్డర్ లెంత్ వచ్చేసి 18.5 అండి. ఈ విధంగా క్లాత్ ఉంటుంది కదా, ఈ విధంగా క్లాత్ని మనము క్రాస్ షోల్డర్గా ఏ విధంగా కన్వర్ట్ చేయాలో చూపిస్తాను. 18.5 అంటే 9.25 పెట్టుకుంటాం కదండి షోల్డరు. హాఫ్ తీసుకుంటాం కదా, 18.5లో హాఫ్ 9.25. ఆ విధంగా మనము పెట్టుకొని క్రాస్ షోల్డర్ కట్ చేద్దాం. ఈ విధంగా హాఫ్ తీసుకుంటున్నాను చూడండి, 9.25 పెడుతున్నాను. 9.25 తీసుకున్న తర్వాత మనం లైట్ క్రాసింగ్ చేసుకోవాలండి. స్కేల్తోని చూపిస్తాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మీకు క్లియర్గా అర్థం కావడానికి ఇలా చూపిస్తున్నాను చూడండి. లైట్గా క్రాసింగ్ తీసుకుంటాను. ఈ విధంగా ఇలా తీసుకోవాలి క్రాసింగ్. ఎందుకంటే ఈ క్రాసింగ్ లైట్గా క్రాస్ ఎందుకు తీసుకోవాలంటే మన రెట్టలు ఉంటాయి కదండి ముందర సైడ్లో, దానికి బ్యాక్ సైడ్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఈ విధంగా క్రాసింగ్ తీసుకోవడం వల్ల చాలామంది స్ట్రైట్గా కటింగ్ చేసేస్తుంటారు, అలా చేస్తే సెట్ కాదండి. అయితే ఇక్కడ వచ్చేసి 4.25 తీసుకుంటానండి షోల్డర్, అంటే రెండు ఒక పాయింట్ సెంటర్లో 4.25 దగ్గర ఈ విధంగా గుర్తు పెట్టుకుంటాను. మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. మనము 4.25 మాయతో కలిపి 4.25 షోల్డర్ తీసుకుంటామండి. షోల్డర్ తీసుకొని ఈ విధంగా గుర్తుపెట్టుకున్నాం కదా. గుర్తుపెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దాన్ని క్రాస్ షోల్డర్గా ఏ విధంగా కన్వర్ట్ చేయాలో చూపిస్తున్నాను. ఇలా మనము ప్యాటర్న్ ఉంటుంది కదండి, కాలర్ ప్యాటర్న్, దాన్ని యూజ్ చేసుకొని కూడా మనము క్రాస్ షోల్డర్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను.
ఇలా మనము క్రాసింగ్ ఈ విధంగా పెట్టుకోవాలండి. మన ప్యాటర్న్ వచ్చేసి ఇలా పెట్టుకొని దాని నుంచి లైనింగ్ ఇచ్చేసేయాలి. ఈ విధంగా ఇలా లైనింగ్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సెంటర్ పాయింట్ అండి. ఈ విధంగా ఇలా లైనింగ్ ఇచ్చేస్తున్నాను. I think మీకు ఈ మార్కర్తో కనిపించట్లేదు అనుకుంటాను. మార్క్తో మార్క్ చేంజ్ చేసి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ విధంగా సేమ్ క్రాసింగ్ ఈ విధంగా తీసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసుకోవాలి. అయితే దీనికి ఈ క్రాస్ షోల్డర్ షర్ట్కి వచ్చేసి మన కాలర్ కూడా క్రాస్గానే ఉంటే బాగుంటుందండి. దాన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను ఏ విధంగా కాలర్ని క్రాసింగ్ కటింగ్ చేసుకోవాలని చెప్పేసి. ఇలా తీసుకున్నాను చూడండి. ఇలా తీసుకున్న తర్వాత మనము మీకు మార్క్ కనిపించట్లేదు అని చెప్పేసి నేను మళ్ళీ లైనింగ్ ఇస్తున్నాను చూడండి. రెండు ఒక పాయింట్ దగ్గర సెంటరు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ షోల్డర్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ మనము క్రాసింగ్ తీసుకున్నాం కదండి, అది లైట్గా ఉందండి, ఇంకా కొంచెం ఎక్కువగా కావాలి కాబట్టి ఇలా లోపల సైడ్కి వెళ్ళి మనం బయటికి కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు చూపిస్తాను చూడండి మీకు. ఇలా కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనము షోల్డర్ కటింగ్ అయితే కంప్లీట్ చేసిన తర్వాత క్రాసింగ్ ఎక్కువగా కావాలనుకుంటే మళ్ళీ కట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా 4.25 తీసుకున్నాం కదా, 4.25 నుంచి ఈ విధంగా క్రాసింగ్ తీసాను. సెంటర్లో రెండు ఒక పాయింట్ పెట్టుకున్నాము. ఈ విధంగా ఆ క్రాసింగ్ ఏ విధంగా ఉందో అలాగే మనం కటింగ్ చేస్తున్నాం చూడండి. షోల్డర్ వచ్చేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పై భాగంలో కూడా కట్ చేసుకోవాలి. క్రాసింగ్ మనము మార్కింగ్ ఇచ్చినాం కదా, ఇక్కడ 4.25 పెట్టాను. ఇప్పుడు పై సైడ్లో కట్ చేస్తున్నాం చూడండి, మన కాలర్ అటాచ్ చేసే వైపు. ఈ విధంగా షోల్డర్ని మనము కటింగ్ చేసాము. అయితే ఇప్పుడు ఫస్ట్ మనం సెంటర్లో కచ్చక పెట్టుకోవాలండి. సెంటర్లో కచ్చక పెట్టుకున్న తర్వాత మనము దీనికి మనం రౌండ్ షేప్ తీసుకోవాలి కాలరు అటాచ్ చేసే సైడ్లో. ఇప్పుడు నాకు కొంచెము క్రాసింగ్ తక్కువగా అనిపిస్తుంది కాబట్టి ఇంకా కొంచెం లైట్గా క్రాసింగ్ తీస్తాను చూడండి ఏ విధంగా తీస్తానని చెప్పేసి. ఇలా లైట్గా ఈ విధంగా కటింగ్ చేస్తున్నాను. ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ షేప్ తీసుకుంటాను చూడండి ఏ విధంగా అని. ఇప్పుడు మనము సైడ్లో కచ్చక పెట్టుకున్నాం కదండి, ఆ కచ్చకకు ఆ లాస్ట్ ఎడ్జ్కి ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ మనం హ్యాండ్తో రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్న అక్కడ గుర్తు పెట్టేసుకోవాలండి. గుర్తు పెట్టుకున్న తర్వాత మనం మామూలుగా అయితే 2.5 తీసుకుంటాం కదండి కాలర్ మనం అటాచ్ చేయడానికి రౌండ్ షేప్ కోసం అని చెప్పేసి నేను అంతే తీసుకుంటున్నాను చూడండి. 2.5 తీసుకున్న తర్వాత ఈ విధంగా డాట్స్ పెట్టుకోవాలి చూడండి. మనం లైనింగ్ కానీ డాట్స్ కానీ పెట్టుకోవచ్చు. ఇలా రౌండ్ షేప్గా రావడానికి ఇలా డాట్స్ తీసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేస్తాను చూడండి. షేప్ వచ్చేసి ఈ షేప్ ఎంత నీట్గా ఉంటే అంత క్లియర్గా కాలర్ సెట్ అయిపోతుంది. చూడటానికి కూడా ప్రొఫెషనల్ లుక్ ఉంటుందండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి రౌండ్ అప్గా. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఏ విధంగా ఉందని చెప్పేసి. ఒకసారి చూసుకోవాలండి ఈ విధంగా కరెక్ట్గా సెట్ వచ్చిందా లేదా అని చెప్పేసి. ఇక్కడ కచ్చకా పెడుతున్నాను, ఎందుకంటే మనం ఎక్స్ట్రా మనము లోపలికి మర్చుకోవాలి కాబట్టి క్రాసింగ్ సైడ్లో.
ఇప్పుడు పూర్తిగా విప్పి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వచ్చింది క్రాస్ షోల్డర్. ఇంకా కొంచెం క్రాసింగ్ తక్కువగా ఉంది అనిపిస్తుంది కాబట్టి దీన్ని ఇంకా కొంచెం క్రాసింగ్ తీస్తాను చూడండి. ఇప్పుడు లైట్గా అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఇంకా ఎక్స్ట్రాగా తీస్తున్నాను క్రాసింగ్.
ఏ విధంగా తీసుకోవాలి. ఇలా క్రాసింగ్ కొంచెం ఎక్కువగా తీసుకుంటేనే నీట్గా ఉంటుందండి. చూడడానికి కూడా కొంచెం షేపు ఎక్కువగా అనిపిస్తుంది. ఈ విధంగా లవ్ సింబల్లో ఈ విధంగా షేప్ వస్తుంది. చూసారు కదండి, ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి షోల్డర్ వచ్చేసి. ఇప్పుడు దీన్ని మనము ఏ విధంగా మడుచుకోవాలో చూపిస్తాను. ఇలా మనం ఒకసారి ఐరన్తోని మొత్తం క్లియర్గా ఫోల్డ్స్ లేకుండా క్లియర్గా నీట్గా ఐరన్తో ప్రెస్సింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం షోల్డర్ కటింగ్ చేసినప్పుడు కచ్చకా పెట్టుకున్నాం కదండి ఎడ్జెస్ దగ్గర, ఆ కచ్చకని ఏ విధంగా మడుచుకోవాలో చూపిస్తాను చూడండి క్లియర్గా. ఇలా మడుచుకొని నీట్గా ఫోల్డ్స్ లేకుండా నీట్గా ఈ విధంగా ఐరన్తో మడుచుకోవాలండి. చాలామంది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు డైరెక్ట్గా కుట్టు పెట్టేసుకొని అలా కూడా చేస్తారు. అలా చేస్తే అంత నీట్గా అనిపించదు కాబట్టి ఈ విధంగా మనం ఐరన్తోనే ఫస్ట్ ప్రెస్సింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి చూడండి. ఇక్కడ తక్కువ మాయతోని స్టార్టింగ్లో తక్కువ మాయ, సెంటర్ దగ్గర కొంచెం ఎక్కువ మాయ తీసుకోవడం వల్ల షేప్ కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ విధంగా ఇలా నీట్గా ఇలా ఉంటుంది చూడండి. యాజ్ టీజ్గా సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా మడుచుకోవాలి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ సెంటర్ పాయింట్ కాబట్టి కొంచెం షార్ప్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా షార్ప్గా ఉండాలి. సేమ్ ఇక్కడ కూడా అంతే అండి. మన కార్నర్కి వచ్చేసరికి కొంచెం తక్కువగా మాయ తీసుకోవాలి. సెంటర్ దగ్గర కొంచెం ఎక్కువగా తీసుకుంటే షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం ఐరన్తోనే ప్రెస్సింగ్ చేసుకోవాలి. ఇలా మడుచుకోవాలి చూడండి లోపల సైడ్లో.
ఈ విధంగా మడుచుకోవాలి. ఇలా నీట్గా ఉంటుంది. మళ్ళీ పై సైడ్ నుంచి కూడా ఒకసారి ఐరన్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి. ఇలా పైనుంచి కూడా మనం ఐరన్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫోల్డ్స్ లేకుండా నీట్గా ఉంటుంది. చూడడానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. మనము స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా చాలా సింపుల్ అవుతుందండి. చూసారు కదండి, మీకు ఈ షోల్డర్ ఏ విధంగా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త డిజైన్తో మీ ముందుకు వేరే వీడియో వస్తుందండి. ఇంతవరకు నా వీడియోను చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. Thank you so much. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, షోల్డర్ డిజైన్ ఈ విధంగా ఉంటుంది. ఇలా పర్ఫెక్ట్ షేప్లో క్లియర్గా నీట్గా చూడడానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా నీట్గా ఉంటుంది చూడండి క్లియర్గా. దీనికి మనము డబల్ షోల్డర్ యాడ్ చేసి మనం షర్ట్కి యాడ్ చేస్తాం. Thanks for watching my channel.